వన్ ఎలా ఉన్నారు? Welcome to our channel Talari in Germany. చాలా రోజులైంది వీడియో చేసి. అండ్ సో మా వాడికి కిండర్ అదే కీటా నుంచి వాడికి ఒక వైరస్, తర్వాత వాడి నుంచి మా పాపకి, మా పాప నుంచి మాకు, అందరికీ ఫ్యామిలీ టోటల్లీ ఫ్లాట్ అనమాట. ఒక టూ వీక్స్ దాదాపు ఆల్మోస్ట్. అండ్ తర్వాత ఇంకా వీడియో చేయడానికి బయట వెళ్ళడానికి టైం లేక అంత చేయలేదు. అండ్ తర్వాత కాస్త రికవర్ అయిన తర్వాత మాకు ఒక <clears throat> డెంటిస్ట్ అపాయింట్మెంటు, దాంతోపాటు చిన్న ఇండియన్ గ్రాసరీ షాప్కి వెళ్ళి కాయగూరలు అది కొనుక్కొని రావడం అదంతా చేసాము. అండ్ తర్వాత మా వాడికి కీటా తీసుకెళ్ళడము, మా వాడిని కీటా తీసుకెళ్ళడము అన్నీ ఒక చిన్న వీడియో లాగా చేసాము. సో ఇలా హాస్పిటల్స్, డెంటల్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి అన్నీ, హాస్పిటల్ కదా. అండ్ చెప్తున్నాను కదా, సో జర్మనీలో ఇంకా ఎండాకాలం అంతా అయిపోయి ఆటమ్ అయిపోయి ఈ ఫాల్ ఆకులన్నీ రాలిపోయి అంటారు కదా, చూడండి మొత్తం చెట్లు ఆకులన్నీ ఎలా రాలిపోయాయి ఇక్కడంతా. సో మీకు చూస్తున్నా కదా ఇక్కడ ఫారెస్ట్లో పైన చూడండి, ఆల్మోస్ట్ అన్నీ ఇంకా మొన్న మీకు స్టార్టింగ్లో వీడియో చేసినప్పుడు ఎంత పచ్చగా ఉన్నింది, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఆకులు రాలిపోయి ఇంకా అన్నీ కుళ్ళిపోయి ఎండిపోతున్నాయి, చూపిస్తున్నాను కదా. సో ఇక్కడ చూడండి అప్పుడే కొమ్మ రెమ్మలు కనిపిస్తున్నాయి, రెమ్మలు కొమ్మ రెమ్మలు యా కనిపిస్తున్నాయి చూడండి. అండ్ సో చెప్తున్నాను కదా ఇక్కడ చిన్నగా రెయిన్ వస్తుంది. అండ్ ప్లస్ ఇక్కడ ఫాగీ చిన్న చిన్న రెయిన్, వెదర్ అంతా గ్రేగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు సిక్స్ మంత్స్ ఇలాగ ఉంటాయి జర్మనీలో. సూర్యుడు అనేది మనకు కనిపిస్తే అదొక అదృష్టం. ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఇంకా compulsory it's time to take vitamin D అనమాట. సో విటమిన్ డి లేకపోతే ఇంక అయిపోయి మీరు ఏమంటారు డిప్రెషన్కి వెళ్ళిపోతారు ఈ వెదర్కి. అండ్ ఎనీవేస్ జర్మనీలో ఒక సేయింగ్ అనమాట, it's not bad weather, it's always a bad clothing. అంటే మీకు వెదర్గా బ్యాడ్గా ఉండదు, మీరు వేసుకునే బట్టలు బట్టి, మీరు వెదర్ని బట్టి మీరు బట్టలు వేసుకోవాలి. So there is nothing called bad weather, it's always bad clothing అంట. సో యా, సో ఈ వీడియో చిన్నగా చేశాను. Please continue to watch about the dental visit and Indian grocery store. And తర్వాత చాలామంది నా తెలిసిన వాళ్ళు కొంతమంది కమెంట్స్లో కూడా చెప్ప అడిగారు, ఇక్కడ స్టడీ ఎలా ఉంటుంది జర్మనీ గురించి, తర్వాత జాబ్స్ ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి అడిగారు. అండ్ ఎస్, అది డెఫినెట్గా నేను వీడియో చేస్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ I collected everything. So అవన్నీ కలెక్ట్ చేసుకొని నేను వీడియో చేస్తున్నాను. ఇంకా ఎడిటింగ్ అని టైం పడుతుంది. సో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ అప్కమింగ్ వీక్లో అదే వీడియో అప్లోడ్ చేస్తాను. Yeah, so thank you, continue to watch.
సో మేము ఇంటి నుంచి బయలుదేరాము ఇప్పుడు. సో మాకు డెంట డెంటిస్ట్ అపాయింట్మెంట్ ఎయిట్ థర్టీకి ఉంది. సో డెంటిస్ట్కి వెళ్ళే ముందు మా వాడిని డే కేర్లో డ్రాప్ చేయాలి. సో వానికి యూజువల్గా టైమింగ్స్ ఏంటంటే వానికి seven thirty to one thirty six hours వెళ్తాడు. సో వాడిని ఈరోజు మేము కాస్త త్వర త్వరగా తీసుకెళ్తాం, ఎందుకంటే మాకు అపాయింట్మెంట్ ఉంది కాబట్టి ఎయిట్ థర్టీకి అక్కడ. సో వాడిని ఎయిట్ ఫిఫ్టీన్ అంతా అక్కడ డ్రాప్ చేసేసి మేము అక్కడికి వెళ్తాము. సో ఇంకా వాడు నిద్రమబ్బులో ఉన్నాడు, కాస్త త్వరగా లేచాడు ఈరోజు. అండ్ మా పాప కూడా త్వరగా లేచింది. ఇద్దరు ఫైవ్ థర్టీకి లేచి గొడవ పడుతున్నారు ఒకరికొకరు అరుచుకుంటూ. అండ్ సో ఇక్కడ కీటాకి వాడు తినిపించి పంపించడానికి బాగా టైం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ వాడు అక్కడ వాళ్ళు పెట్టే జర్మన్ ఫుడ్ లంచ్ అదంతా తినడు. మేమే ఇంటి నుంచి అంతా ప్యాక్ చేసి అంతా ఇవ్వాలి. అండ్ ఇక్కడ మా నా కార్లో విండ్షీల్డ్ చూస్తున్నారు కదా ఇదంతా. సో నిన్న నైట్ ఆల్మోస్ట్ వన్ డిగ్రీకి వెళ్ళింది టెంపరేచర్, ఇంకా బిగినింగ్ ఆఫ్ వింటర్లోనే అంతా ఐస్ ఫామ్ అయిపోయింది. సో ఐస్ స్క్రేపర్తో అంతా క్లీన్ చేసి ఇప్పుడు మేము విండ్షీల్డ్ హీట్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో అది అంతా కరిగి మొత్తం ఈరోజు కాస్త లక్కీలీ కాస్త సన్నీగా ఉండింది మాకు డే, కంప్లీట్ డే. సో అందువల్ల కాస్త ఈజీగా మెల్ట్ అయింది ఐస్ అంతా. సో ఇంకా ముందు ముందు ఏమంటారు స్నో అంతా ఫామ్ అయిపోయి ఇంకా చాలా అంతా క్లీన్ చేసుకోవడం చాలా. సో దానికంతా సపరేట్ కవర్స్ వస్తాయి. సో మొత్తం విండ్షీల్డ్ అంతా కవర్ చేసి మిర్రర్స్ మిర్రర్స్ అంతా కవర్ చేసుకోవడానికి, ఎందుకంటే స్నోని అది ఫ్రీజ్ గ్లాస్ ఫ్రీజ్ అవ్వకుండా అంతా కాపాడుకోవడానికి. సో అది చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. And coming to dentist appointment. So ఇక్కడ డెంటల్ అపాయింట్మెంట్స్ మనం ఎయిట్ థర్టీ కంటే డెంటల్ అపాయింట్మెంట్స్ అంటే యూజువల్గా ఎనీ డాక్టర్ అపాయింట్మెంట్స్ ఇక్కడ మనం టైంకి వెళ్ళాలి. టెన్ మినిట్స్ లేట్ వెళ్ళినా కూడా మీరు ఆల్మోస్ట్ ఒక one to two hours minimum wait చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. వీళ్ళకి మీరు టెన్ మినిట్స్ లేట్ వస్తున్నా కూడా ఇన్ఫామ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అలా ఇన్ఫామ్ చేయకపోయినా మీరు చాలా వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ మాకు ఒకసారి టెన్ మినిట్స్ లేట్ అయితే మా వాని కోసం మేము one one and half hour wait చేసాము. And so time sense appointment చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. Every minute counts, very important. One minute late అయినా వీళ్ళకి లేట్ అంటారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అపాయింట్మెంట్స్ దొరకడం కూడా చాలా కష్టం. అండ్ ఈ అపాయింట్మెంట్స్ గురించి మళ్ళీ చెప్తాను. అండ్ ఫైనల్గా ఈ లెఫ్ట్ సైడ్లో మా వాడి కీటాకు వచ్చేసాము. మా ఇంటి నుంచి ఆల్మోస్ట్ టెన్ మినిట్స్. అండ్ ఇప్పుడు వాడిని కీటాలో డ్రాప్ చేయడము, అప్పుడే వాడు నేను కీటా చూ దగ్గరికి వచ్చి రాగానే చూడగానే నైన్ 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 అని ఆల్రెడీ జర్మనీలో ఇదొకటి కీటాకి వెళ్ళడం వల్ల ఆల్రెడీ కాస్త చిన్నగా ఇదొక వర్డ్ నేర్చుకున్నాడు, నో నో అనేదాన్ని జర్మనీలో నైన్ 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 అంటారు. సో ఆల్రెడీ నేను నో నో నైన్ అని నేను వెళ్ళనని అలాగే బా అంటే టైర్డ్ ఏది వెళ్ళనని ఏడుపు మూతి పెడుతున్నాడు. సో వాడిని నేను తీసుకెళ్ళి ఇక్కడ తీసుకొని ఇప్పుడు వాడిని కీటాలో ఇచ్చేసి, ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే యూజువల్గా కీటాలో మార్నింగ్ ఎయిట్కి అంతా డ్రాప్ చేస్తే హాఫ్ అన్ అవర్ ఆడిపించుకొని అంత సెట్ అయిన తర్వాత eight thirty to nine breakfast పెడతారు. సో బ్రేక్ఫాస్ట్ మనం ఇంట్లో నుంచి పంపించాలి. సో ఇక్కడ చిన్నపిల్లలందరూ రౌండ్ టేబుల్లో కూర్చొని వాళ్ళని తినేకి అంతా చూపిస్తారు, ఎలా ఎటిక్విటీ చిన్న చిన్నగా తినిపించడం అంతా నేర్పిస్తారు. సో మాకు కూడా ఒక వీకెండ్ తీసుకెళ్ళి ఇక్కడ పిల్లల్ని మీకు మేము ఏమేమి చేస్తాము డైలీ, తర్వాత ఏమేమి యాక్టివిటీస్ చేయిస్తాము అన్నీ చూపిస్తారనమాట. సో ఒక సెషన్ లాగా అందరికీ ఏమేమి ఉంటుంది, పిల్లలు ఏం చేస్తారు, పిల్లలు పెయింటింగ్ చేస్తారా, ఏం చేస్తారా అన్నీ చూపిస్తారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకసారి మీకు ఒక కీటా ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కూడా మీకు ఇన్డెప్త్గా చూపిస్తాను, లోపలంతా ఎలా ఉంటుందో కూడా టైం దొరికితే ఒకవేళ. ఎందుకంటే ఇక్కడ recording is strictly prohibited in especially in children కానీ లేదంటే కొన్ని పబ్లిక్ ప్లేసెస్లో కానీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా రూల్స్ ఉంటాయి. సో మనం ఎలా పడితే అలా రికార్డింగ్ చేయలేము. అండ్ ఇక్కడ కన్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో యా వాడిని డ్రాప్ చేసేసి మేము ఇక్కడ బయలుదేరాము డెంటిస్ట్ అపాయింట్మెంట్కి. చూడండి ఈరోజు చాలా సన్నీగా ఉంది, బాగా రోడ్స్ అంత బాగా నీట్గా కనిపిస్తున్నాయి. నేను స్టార్టింగ్ పెట్టాను కదా వీడియోలో, అలాగైతే చాలా గ్రేగా ఉండింది కదా, అలా సన్ లేకపోతే అలా ఉంటుంది, సన్నీగా ఉంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. But yeah so dental appointment, అవును జర్మనీలో మనకు అపాయింట్మెంట్స్ దొరకడం అనేది చాలా తలనొప్పి. ఇక్కడ ఎంత ఈజీగా దొరకదు. ఇక్కడ అపాయింట్మెంట్స్ దొరకాలంటే మీరు ఒక నా నలుగురు ఐదు డాక్టర్లకి కాల్ చేయాలి. సో మేమైతే నా మాకు డెంటిస్ట్ అపాయింట్మెంట్ కోసం చాలా ట్రై చేసాము. ఎందుకంటే ఇక్కడ ఈ కొత్త పేషెంట్స్ తీసుకోవడానికి చాలా వెనకడతారు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ ఇక్కడ డాక్టర్స్ అంతా ఫుల్ అయిపోయారు, వాళ్ళ పేషెంట్స్ కూడా ఫుల్ అయిపోయారు. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇక్కడ ఒక పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్ అంటే బై the way so జర్మనీలో రెండు రకాల హెల్త్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి, public health insurance, private health insurance అని. సో ఇక్కడ పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మీరు నెంబర్ ఆఫ్ పేషెంట్స్ని ఇంతమందినే మీరు ట్రీట్ చేయగలరు ఈ టైంలో అని ఒక రూల్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూడండి రైట్ సైడ్లో మినిమం ఆల్రెడీ కాస్త మంది సన్నీగా ఉందని మార్నింగ్ వాక్ కూడా వెళ్తున్నట్లున్నారు. యా అండ్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ అయితే మీరు ముందుగా పే చేయాలి. సో ముందుగా పే చేసి మీకు ఇన్వాయిస్ వస్తుంది, అంటే వన్ మంత్ టైం ఉంటుంది. మీ వన్ మంత్లో పే చేసిన తర్వాత మళ్ళీ మీ హెల్త్ ఇన్సూరెన్స్తో క్లెయిమ్ చేసుకోవాలి. సో ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్ అనమాట. సో యూజువల్గా ఏంటంటే ఫ్యామిలీతో ఉన్న వాళ్ళకి పబ్లిక్ ఇన్సూరెన్స్ చాలా మంచిది. ఎందుకంటే ఒకరు ఫ్యామిలీ మొత్తం ఒక థౌజండ్ యూరోస్ పర్ మంత్ అలా పే చేస్తే మొత్తం ఫ్యామిలీ కవర్ అయిపోతుంది. అదే ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మీరు ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ కోసము మీరు తీసుకోవాలి. మీకు సపరేట్ ఉండాలి, వైఫ్కి సపరేట్ ఉండాలి, పిల్లలు కూడా సపరేట్ సపరేట్ ఇన్సూరెన్స్ ఉండాలి. సో సింగిల్గా ఉండే వాళ్ళకి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ చాలా బెస్ట్. ఎందుకంటే మీరు ఓన్లీ మీ ట్రీట్మెంట్ కోసం మీరు పే చేస్తారు. బట్ మీకు నార్మల్గా ఏమి లేకపోతే you don't have to pay. ఒక పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మీరు వాడు వాడకపో బై డిఫాల్ట్ మీరు హెవీగా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. బట్ ఫ్యామిలీతో ఉంటే సో చాలామంది కవర్ అవుతారు. సో it's చాలా బెనిఫిషియల్. ఆల్మోస్ట్ మాకైతే ఫ్యామిలీ మాకు public health insurance almost nine maximum cap అనమాట, నైన్ ఫిఫ్టీనో నైన్ సిక్స్టీ హెల్త్ యూరోస్ అంత almost ninety five ninety thousand వరకు వెళ్తుంది. అండ్ ఇది కాస్త గవర్నమెంట్ స్పాన్సర్డ్ ఉంటుంది ఇదంతా. సో ఇది స్టేట్ స్పాన్సర్డ్ అనమాట పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్ అంటే. అండ్ దీంతో పాటు మీకు డెంటల్ ఏమంటారు డెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మీకు సపరేట్గా ఉండాలి. యూజువల్గా ఏంటంటే మీరు పళ్ళు కట్టించుకోవాలన్నా కూడా కాస్త కాస్మెటిక్ చేంజెస్ ఏమైనా చేసుకోవాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ పే చేయరు. సో మీ ఓన్ పాకెట్స్ నుంచే తీసుకోవాలి. అండ్ ట్రస్ట్ మీ, జర్మనీలో మీరు dental treatment health insurance cover చేయకుండా అంటే మీరు ల్యాక్స్లో పే చేయాలి. చాలా అంటే చాలా కాస్ట్లీ. అండ్ యూజువల్గా చాలామంది నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ కానీ చాలామంది కొన్ వెరీ ఇన్స్ ఇన్సూరెన్స్ కవర్ అయింది మాత్రం డెం డెంటల్ అపాయింట్మెంట్స్ ఇక్కడ తీసుకుంటారు. మిగతావన్నీ ఇండియాకి వచ్చి చేయించుకోవడము, వెకేషన్ టైంలో ఉన్నప్పుడు చేయించుకోవడము, క్లీ ఇవన్నీ కూడా అలా చేయించుకుంటాడు చేయించుకుంటారు. సో యా ఫైనల్లీ మేము ఇక్కడ క్లినిక్ రీచ్ అయ్యాము. సో ఇక్కడ క్లినిక్ రీచ్ అయ్యి మేము వెళ్తున్నాం అనమాట. ఇది కొత్తగా కట్టిన ఏరియా. సో ఇది బిల్డింగ్ ఏరియా అనమాట. ఇది వచ్చేసి ఈ ఆల్మోస్ట్ అవుట్స్కట్స్ సిటీ బయట ఉంది, మేము వెళ్ళే వీస్లాక్ సిటీ బయట. సో ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిందంటే ఇక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఒక చిన్న హాస్పిటల్కి వెళ్ళినా, ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళినా the cleanness ఎంత నీట్గా ఉంటాయంటే మీరు అసలు మీ ఎంత ఫీల్ ఎంత ఫీల్ వస్తుందంటే మేము మనం లోపలికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మనము షూ వేసుకుంటే ఇంకేదో గలీజ్ చేస్తున్నామంత ఫీలింగ్ వచ్చేస్తుంది. అంత క్లీన్గా మెయింటైన్ చేస్తారు. సో I'm surprised. మన హాస్పిటల్కి వెళ్తే అసలు హాస్పిటల్ కాదు, ఏదో చిన్న హోటల్కి వెళ్ళిన ఫీల్లో వస్తుంది, అంత నీట్గా ఉంటుంది. ఈవెన్ మాకు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను నేను, అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ పెద్ద అంటే మన సైడు క్లినికోమ్ అంటారు ఇక్కడ పెద్ద హాస్పిటల్స్ని. ఆ పెద్ద హాస్పిటల్స్కి అంతా వెళ్ళినా కూడా అంత నీట్గా మెయింటైన్ చేస్తాడు, కంప్లీట్గా స్ట్రక్చర్డ్ వే. సో మా పాప చూడండి హాయ్ చెప్తా ఉంది, తను నిద్రలోంచి లేచింది, తన క్యాప్ అంతా తీసి హాయ్ చెప్తుంది. సో she very excited అనమాట ఇలా కెమెరా చూసినట్లల్లా. అండ్ సో మేమైతే సిక్స్త్ ఫ్లోర్లో ఉండింది మా డెం డెంటల్ క్లినిక్. సో సో మేము సిక్స్త్ ఫ్లోర్లో ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి మీకు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇది మేము ఎక్కువ తీయలేదు లోపల డెంటల్ క్లినిక్లో. సో ఎంత నీట్గా చూడండి, ఒక చిన్న హోటల్లో అలాగా ఇక్కడ సోఫా అరేంజ్మెంట్స్ కానీ ఎంత బాగుంటుందంటే. సో ఇక్కడ చూడండి, this is the dental clinic. మేము లోపలికి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను రిసెప్షన్ కోసము. సో మేము ఎయిట్ ట్వంటీ ఫైవ్కి అంతా ఇక్కడికి వచ్చేసాము. సో ఏంటంటే ఇక్కడ వచ్చేసి తర్వాత మీ ఫామ్స్ ఏమైనా ఫిల్ చేయాలంటే మీ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ ఇవన్నీ ఇవ్వాలి. అండ్ తర్వాత మేము లోపల రూమ్లో వచ్చి వెయిట్ చేస్తున్నాం. చూడండి అక్కడ ఎక్స్రే కనిపిస్తుంది కదా, తన ఎక్స్రే తీసి ఏంది ఉందని తనకు అపాయింట్మెంట్. సో విజ్డమ్ టూత్ ట్రీట్మెంట్ కోసం వచ్చాము మేము. అండ్ ఇక్కడ this is inside the room. ఇక్కడ మనకు మిర్రర్లోనే మనకు పెద్దగా చూపించి ఇది స్కానింగ్ అది ఎక్స్రే తీసిన తర్వాత ఇలా ఉంది అంత చూపించి, ఇక్కడ పక్కన మిషన్స్ ఉంటాయి కదా, అవన్నీ డెంటల్ మిషన్స్ అనమాట. And this is the outside view. So ఇంత బాగుంటుంది హాస్పిటల్స్ అంటే అక్కడ మీరు నమ్ముతారో లేదో, this is very sim sample. నేను ఎక్కువ తీయలేదు కానీ అక్కడ You you feel overwhelmed అనమాట. అంత చాలా బాగుంటుంది. ఓవర్వెల్మ్డ్ అన్నా కన్నా ఎంత బాగుంది కదా, అంత మంచి ఫీల్ వస్తుంది హాస్పిటల్కి వెళ్తే కూడా. అండ్ అక్కడ మేము అపాయింట్మెంట్ ముగించుకొని ఇంకా ఆల్మోస్ట్ మేము ఇంటికి బయలుదేరి వచ్చేసాము. అండ్ కాస్త ఈవినింగ్ అయిన తర్వాత ఇక్కడ మాకు ఇప్పుడు వింటర్లో కదా, సాయంత్రం ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా ఫైవ్ ఆల్మోస్ట్ సాయంత్రం అయిపోయి మబ్బు అయిపోతుంది. మేము మా ఇంటి దగ్గర ఉన్న చిన్న ఇండియన్ స్టోర్కి వచ్చాము. సో మనకి ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ ఇక్కడ చూడండి, మనకు కావాల్సిన దోశ బ్యాటరు, రవ్వ దోశ పిండి, మనకు కావాల్సినవన్నీ. నాకు తెలిసి మనకి ఇక్కడికి వచ్చినా కూడా మేము ఇండియాలో మనం ఏం పెద్దగా ఏం మిస్ అవ్వము. ఒకటి ఏంటంటే మనమే చేసుకోవాలి. ఒక restaurants, Indian style restaurants food అవన్నీ కాకపోతే మనకు కావాల్సిన అన్ని గ్రాసరీస్ మనకి ఇండియన్ స్టైల్లో ఏమేమి చేసుకోవాలి అన్నీ దొరుకుతాయి. బట్ ఏంటంటే కాస్త కాస్ట్లీ అనమాట. సో ఇక్కడ నాకు అట్లీస్ట్ మేము టెన్ కేజీస్ రైస్ ప్యాకెట్ తీసుకెళ్తే almost twenty four euros, twenty four to twenty five euros. అంటే కొద్ది మేజర్ సిటీలో ఇక్కడ ఫ్రాంక్ఫర్ట్ అలా అయితే పెద్దగా అయితే మనకు బల్క్లో తక్కువ ఉంటాయి. అంటే పెద్ద పెద్ద షాప్లో కాస్త బల్క్గా అమ్ముతారు కాబట్టి వాళ్ళు కాస్త తక్కువ ఉంటుంది. బట్ ఇక్కడైతే చాలా కాస్ట్లీ. అండ్ ఇది చూసారు కదా, ఫ్రోజన్లో మనకి సమోసాస్, రెడీమేడ్ ఇలా కొబ్బరి తురుము, తర్వాత పరోటాస్, చపాతీస్ ఇవన్నీ అంటే మేడ్ చేసినవి. తర్వాత ఇక్కడ కాయగూరలు కూడా ఇండియన్ వెజిటేబుల్స్, మనం మునక్కాయలు, పచ్చిమిర్చి, తర్వాత పన్నీరు, మనకు కావాల్సిన స్వీట్స్ ఇక్కడ అన్నీ. ఈ సైడ్ అంతా మసాలా ప్యాకెట్స్, మనకు కావాల్సిన ధనియా పొడి, అది ఏం కావాలో అన్నీ ఆల్మోస్ట్ మసాలా అన్నీ దొరుకుతాయి. బట్ ఏంటంటే మేము కూడా ఇండియా నుంచి వచ్చేటప్పుడు ట్రావెల్ చేసే చాలా వరకు తెచ్చుకుంటాము మేము కూడా షాపింగ్ చేసి. బట్ ఇక్కడ కూడా అవసరం ఉన్నప్పుడు అంతా కొంటాం, మనకు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. సో మనకు literally we don't miss any much. ఎందుకంటే ఇక్కడ కాస్ట్లీ అని తప్పితే కానీ మనం ఏంది ఇక్కడ చేసుకొని తినడానికి మనకి ఏమంత పెద్ద మిస్ అవ్వము. ఇక్కడ చూడండి, అక్కడ మనకి పిక్కల్స్, వేరే వేరే పిక్కల్స్, గోంగూర పిక్కల్స్, మ్యాంగో పిక్కల్స్ అన్నీ ఉంటాయి. అట్లీస్ట్ నాకు చికెన్ మటన్ పిక్కల్ నేను ఎక్కడ చూడలేదు, ఉండొచ్చేమో పెద్ద స్టోర్లో. ఇక్కడ చూడండి, మనకు పారాచూట్ కోకోనట్ అన్నీ అమ్ముతారు ఇక్కడ. సో ఇక్కడ పిక్కల్స్, ఏ ఆయిల్, పూజ ఆయిల్, అంటే దేవునికి ఇది కలర్ ఫుడ్స్ అన్నీ మనకి ఇండియాలో ఏం దొరుకుతాయి అన్నీ అలాగే ఈజీగా దొరుకుతాయి. తర్వాత ఇక్కడ రోజ్ వాటరు, what not, బెల్లము, తర్వాత ఇక్కడ ఇది చూసారు కదా, ఏంటది అగరబత్తి, అవన్నీ దొరుకుతాయి పూజ చేసుకోవడానికి. సో ఆల్మోస్ట్ మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. సో ఇది చిన్నగా తీసాం మేము, కంప్లీట్గా తీయలేదు వీడియో. అండ్ సో ఇదంతా షాపింగ్ ముగించుకొని మేము అయితే ఇంటికి వచ్చేసాము.
సో thanks for watching అండి. సో ఫైనల్గా అంతా చేసుకొని నైట్ ఇంటికి వచ్చేసాము. And yeah, because of sickness and weather change ఇదంతా వల్ల we couldn't make most of the videos. So ముందు ముందు will keep doing more videos on studying in Germany, తర్వాత జాబ్ మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో ఇది చిన్నగా వీడియోస్ చేస్తాను. So continue to watch and thank you, cheers, bye.